హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's మీ Ramya Viswanath. నేనైతే మీ ముందుకు ఇంకొక ఎయిర్ ఫ్రై రెసిపీతో అయితే వచ్చేసాను అనమాట. సో నిన్న అయితే ప్రీవియస్ వీడియోలో అయితే నేను జస్ట్ శాంపిల్ అనమాట, అదే ఫస్ట్ టైం చేయడం. సో మీకు కూడా నేను సరిగ్గా చూపించలేదు, అటు ఇటుగా చూపించా, సారీ ఏమనుకోకండి. సో ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై చేయబోతున్నాను అనమాట. రోస్ట్ టైప్ మన తందూరి ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో చేయబోతున్నాను అనమాట. దీనికోసం అయితే నేను ముందు రోజు నైటే ఇట్లా చికెన్ అనేది మన ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, మసాలాలు మీకు నచ్చినవి అన్నీ కూడా వేసేసుకొని ఇట్లా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. పెరుగు కూడా వేసుకున్నాను నేను దీంట్లో. పెరుగు వేసుకుంటే చికెన్ అనేది కొంచెం సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో అట్లా వేసి పెట్టేసుకొని మార్నింగే తీసి బయట పెట్టేసాను అనమాట. సో ఇది వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ చేస్తున్నా. సో ఇది కలిపి పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ తీసి బయట పెట్టి ఇంకొకసారి మొత్తం కూడా కలబెట్టేసుకున్నా. ఇంకా ఎయిర్ ఫ్రైయర్ అనేది నేను బయట హాల్లో పెట్టుకున్నాను అనమాట. దీని నుంచి హీట్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఇది బాగా ఓపెన్ ప్లేస్లో అనేది మనం యూస్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి ఎందుకు రిస్క్ అని నేను తెచ్చి హాల్లో పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకైతే నేను డైరెక్ట్గా దీంట్లో ఆల్రెడీ ఆయిల్ కూడా ఒక 1 or 2 spoons వేసాను నేను, అంతే, ఇంకెక్కువ వేయలేదు. సో కలిపేసి ఇట్లాగా వరుసగా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆయిల్ కూడా అంత అవసరం పడదు. సో హెల్తీగా తినే వాళ్ళైతే మాత్రం ఇట్లా మంచిగా ఎయిర్ ఫ్రైయర్లో చేసుకొని తినచ్చు. సో అంత తిన్నా కానీ ఎక్కువ క్యాలరీస్ అయితే ఉండవన్నమాట. ఆయిల్ అనేది చాలా ఇది కదా, సో ఎవరు పట్టినా సరే ఆయిల్ అనేది తగ్గించాలి తగ్గించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అట్లాంటి టైంలో ఏంటంటే ఈ ఎయిర్ ఫ్రైయర్ అనేది మనకి బాగా యూజ్ అవుతుందన్నమాట. సో నేను ఇన్ని రోజులు వాడకపోవడానికి కారణం నాకు యూజ్ చేయడం సరిగ్గా తెలియదు. సో ఏది ఏమైనా సరే నేను నేర్చుకోవాల్సిందే అని ప్రీవియస్ వీడియోలో అయితే తీసి మీ ముందే అప్పుడేనమాట నేను ఓపెన్ చేసి చూడడం. సో అదైతే అంత మంచిగా రాలేదు. మంచిగా రాలేదంటే నేను చేసిన ఫ్రోజన్ది అయితే చికెన్ బాగానే వచ్చింది, కానీ మీకు చూపించడం అనేది నేను ప్రాపర్గా చూపించలేకపోయాను. సో ఇదైతే అలా ఉండకూడదు, మంచిగా చూపించాలి అనే ఉద్దేశంతో సో ఇట్లా అయితే నేను చికెన్ తందూరి స్టైల్లో రోస్ట్ చేయబోతున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే 8 పీసెస్ కూడా నేను పెట్టేసుకున్నా. సో ఇంకైతే దీన్ని క్లోజ్ చేసేసి మనం ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో నేను వేసేటప్పుడు సైడ్ అంతా కూడా కొంచెం పడతా వచ్చింది, అదంతా కూడా ఒక బౌంటీ తీసేసుకొని తుడిచేసుకుంటున్నాను అనమాట నీట్గా. సో ఫస్ట్ టైం కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఫస్ట్ టైం అంటే ఇదే ప్రాపర్గా చేయడం అయితే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా అయితే దీని లోపలికి ఇన్సర్ట్ చేసేసుకుంటున్నా నేను. ఇదైతే జస్ట్ అట్లాగా నెడితే చాలన్నమాట, వెళ్ళిపోతుంది. చూసారా, మనకు ఆప్షన్స్ అన్నీ కూడా 1 సెకండ్ అట్లా డిస్ప్లే అయిపోయి ఆఫ్ అయిపోయాయి అనమాట. మళ్ళీ మనం పవర్ బటన్ అనేది అక్కడ చూపిస్తుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి రకరకాల ఆప్షన్స్ చూపిస్తుంది. Bake, chicken fry, sea food, అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్కి ఆప్షన్ అట్లా చూపిస్తుంది అనమాట. నేను వచ్చేసి రోస్ట్ సెలెక్ట్ చేసుకున్నా. దాంట్లో వచ్చేసి 400 హీట్ అనమాట, ఫ్యాన్ హీట్. అది ఒక 25 మినిట్స్ అయితే పడుతుందంట. సో ఇది వచ్చేసి నేను ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఆ 400 ఫ్యాన్ అనేది ఎఫ్ అనేది చేంజ్ అవుతుందా లేదా అనేది సెట్ అంటే చూసుకుంటున్నా, చెక్ చేసుకుంటున్నా. సో నేనైతే చెక్ చేసుకోలేదన్నమాట. సో ఇది వచ్చేసి నేను రోస్ట్ అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే వాళ్ళే మనకి 400 టెంపరేచర్లో అది 25 మినిట్స్లో చూపించారనమాట. సో నేను ఇంకా దాన్ని ఏమీ చేంజ్ చేసుకోకుండా అలాగే వదిలేశాను. ఒక 20 మినిట్స్ అయింది, చూసారు కదా మీరు టైమ్. సో 20 మినిట్స్ తర్వాత జస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చూద్దామని చెప్పేసి నేనైతే ఓపెన్ చేశాను అనమాట. పైన అంతా కూడా కొంచెం డ్రై అయిపోయింది పైన. సో దీన్ని ఏమన్నా అంటే టాస్ చేసుకుందామని చెప్పేసి నేను ఇట్లాగా తీసాను అనమాట, తిప్పేసుకుందామని. బట్ అప్పుడే ఏం అవసరం లేదనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా వెనక్కి నెట్టేస్తున్నా అనమాట. సో నేను ప్రీవియస్ వీడియోలో ఏం చేశానంటే అక్కడ స్టాప్ అనే బటన్ ఉంది. సో నాకు తెలియక స్టాప్ అని నొక్కి నేను దాన్ని బయటకు లాగాను అనమాట. అందువల్ల ఏంటి, అది స్టార్టింగ్ నుంచి కూడా మళ్ళీ టైం సెట్ చేసుకోండి అని అడుగుతుంది అనమాట. బట్ దీనికి అట్లాంటి ఆప్షన్స్ ఏమీ అవసరం లేదంట. జస్ట్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డైరెక్ట్గా లాగేస్తే మనకి ఆ టైం అనేది మనం నెక్స్ట్ దాన్ని తోసేసినా కానీ సెట్ అయ్యి కంటిన్యూ అవుతుంది అనమాట. సో దాని తర్వాత మళ్ళీ కొంచెంసేపు ఆగిన తర్వాత నేను ఈ విధంగా అయితే అయ్యింది తీసి చూస్తే. సో దాన్ని ఏం చేస్తున్నానంటే నేను ఇంకా వేరే సైడ్కి అనేది నేను అన్నీ కూడా పీసెస్ అన్నీ కూడా చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఒక చేతిలో కెమెరా ఉంది నాకు, ఒక చేతిలో నేను ఇట్లా అనేది చేంజ్ చేసుకుంటున్నా. సో అందుకనేది కెమెరా పక్కకి వెళ్తుంది అనమాట తెలియకుండానే, ఎందుకంటే నేను అవి చూస్తున్నా కదా. సో అందుకనేది కెమెరా పక్కకు వచ్చేస్తుంది అనమాట. సో మీరు చూసినట్లయితే పైన అంతా కూడా మంచిగా కలర్ వచ్చేసింది అనమాట. అంటే ఇది హాఫ్ వరకే అయింది ఇప్పటివరకు టైము. సో ఇంకా కొంచెం టైం ఉందన్నమాట. అప్పటికి ఎలా అవుతుంది ఏంటి అనేది నేను బాగా వెయిట్ చేస్తున్నా. అందులో ఆయిల్ లేకుండా ఫుడ్ అనేది, చికెన్ అనేది చాలా కష్టం అనమాట చేయడం. మనకి చికెన్ ఫ్రై అంటేనే ఆయిల్ బాగా వేస్తేనే మనకి చికెన్ ఫ్రై అన్నట్టు ఆ ఫీలింగ్ వస్తుంది కదా. సో ఇది వచ్చేసి ఓన్లీ 2 స్పూన్స్ అనమాట నేను వేసిందైతే. బట్ ఎలా వస్తుంది ఏంటి అనే టెన్షన్ కూడా ఉంది నాకైతే. అందులో కొత్త వస్తువు కొత్తగా వాడడం కదా, సో ఆ టెన్షన్ అయితే ఉంది. అలాగే నేను యూస్ చేస్తున్నాను అనమాట. ఏదైనా కానీ మనం యూస్ చేస్తే అదే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. 1-2 సార్లు ఫెయిల్ అవుతుందేమో, దాని తర్వాత ఎందుకు ఫెయిల్ అవుతుంది మనకి అలవాటు అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేనైతే మొత్తం కూడా షిఫ్ట్ చేసేసుకున్నా బ్యాక్ సైడ్కి. సో దాని తర్వాత మళ్ళీ నేను దాన్ని లోపలికి నెట్టేసా. టైం చూసారా, 17 మినిట్స్ 25 సెకండ్స్ చూపిస్తుంది. సో ఆ టైం అనేది కంటిన్యూ అయిందనమాట. దాని తర్వాత మళ్ళీ నేను 12 మినిట్స్కి ఇంకొకసారి చూసాను అనమాట. అంటే మళ్ళీ ఏమన్నా తిప్పాలా అని చెప్పేసి చెక్ చేసుకునేదానికి నేను ఇట్లా అయితే మళ్ళీ తీసాను. నాకైతే అంత అవసరం లేదు అని అనిపిస్తుంది అనమాట చెక్ చేసుకుంటుంటే. సో ఊరికే అట్లాగా కింద అంటుకుంటుందేమోనని చెప్పేసి ఆ పీసెస్ అన్నీ కూడా ఊరికే అట్లాగా స్పూన్తో ఇట్లాగా కదిలించాను అనమాట. సో అట్లా కదిలించేసి మళ్ళీ పెట్టేసేస్తున్నా. సో ఇది వచ్చేసి ఇంకా కొంచెం అంటే 12 మినిట్స్ అట్లా చూపిస్తుంది కదా మనకి. ఇంకా ఈ 12 మినిట్స్లో మనకి చికెన్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో వచ్చేసింది టైం అయితే 52 second, 51 second, 50 second, 49 seconds. So సెకండ్స్కి వచ్చేసింది అనమాట. నేనైతే చాలా చాలా వెయిట్ చేస్తున్నా, ఇది అయిపోయిందా లేదా, ఎలా కనిపిస్తుంది లుక్ అనేది అని చెప్పేసి. సో దాని ఎదురుగానే కూర్చున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కాబట్టి ఆ ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే 350కి నేను టెంపరేచర్ అనేది చేంజ్ చేసుకున్నా. ఇట్లా రన్నింగ్లో కూడా మనం టెంపరేచర్ అనేది చేంజ్ చేసుకోవచ్చంట. సో అది ఒకసారి నేను చెక్ చేసుకునేదానికి అట్లాగా చేంజ్ చేశాను. ఇంకా టైం ఎండ్ అయిపోయిన వెంటనే ఇక్కడ నాకు ఎండ్ అనేది కనిపించింది అనమాట. సో ఎండ్ అనేది కనిపించిన వెంటనే ఇంకా మనం బయటికి లాగేసుకోవచ్చు, ఫుడ్ అనేది రెడీ అయిపోయిందనమాట. సో చూడండి, అసలు చాలా బాగా రోస్ట్ అయిపోయిందనమాట. నాకైతే దీన్ని ఇట్లా చూసిన వెంటనే మనకి నిప్పుల మీద చికెన్ కాలిస్తే తందూరి స్టైల్లో వస్తుంది కదా, సో ఆ స్టైల్లో కనిపిస్తుంది అనమాట ఈ వీడియోలో అయితే. టేస్ట్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా నాకైతే ఒక 90% వరకు తందూరి టేస్టే వచ్చిందనమాట. మనకి దాంట్లో కాలిస్తే ఎలా ఉంటుంది, నిప్పుల మీద కాలిస్తే ఎట్లా ఉంటుంది అట్లాగే. సో ఇక్కడ నేను పీస్ అనేది ఉడికిందా లేదా అని చెప్పి చెక్ చేయడానికి ఇట్లాగా నొక్కాను అనమాట స్పూన్తో. పీస్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయిందనమాట. సో చాలా బాగా వచ్చింది ఇదైతే మాత్రం. సో నేను కలర్ చూపించడానికి మీకు ఇట్లాగా చూపిస్తున్నా. ఇంకైతే వీటిని అన్నిటినీ కూడా మనం వేరే బౌల్లోకి చేంజ్ చేసేసుకుంటున్నాను అనమాట నేను ఒక్కొక్కటిగా. సో దీంట్లో వచ్చేసి నాకు టోటల్గా ఈ సైజులో పీసెస్ అన్నీ కూడాను ఒక 8 పీసెస్ అయితే నాకు సరిపోయాయి అనమాట. సో కొంచెం పెద్దగానే ఉంది. ఒకవేళ చిన్నదై ఉంటే అంటే 2 టైమ్స్ 3 టైమ్స్ అట్లా యూజ్ చేసుకోవడానికి వస్తుంది అనమాట. అప్పుడు అది టైం వేస్ట్ కదా. సో ఇది చూసారా, పీస్ చూపిస్తున్నా నేను ఎంత మంచిగా రోస్ట్ అయింది అనేది.
సో చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి కింద చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, అదంతా కూడా ఆ జాలీ నుంచి కిందకు పడిపోతుంది అనమాట. ఇది పైన బేస్ ఉంది కదా, అది సపరేట్గా వచ్చేస్తుంది. ఇదన్నమాట నా ఎయిర్ ఫ్రైయర్లో chicken fry recipe tandoori స్టైల్లో. సో ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నా నేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.